CM Chandrababu గారు ఆటో వాళ్ళకి 15,000 వేయటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఆయన వల్ల మేము ఇంట్లో ఏదో ఒక అవసరానికి మాకు ఉపయోగపడుతున్నాయి డబ్బులు. ఆటోకి ఏదైనా చేయించుకోవడానికైనా, ఇంట్లో పిల్లలకైనా అవసరాలకైనా చాలా ఉపయోగపడుతున్నాయి సార్. అంతకుముందు
బాగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు అందినాయమ్మా మీకు?
అన్ని పథకాలు అందుతున్నాయి సార్ మాకు.
ఏమొచ్చినాయి?
తల్లికి వందనం వచ్చింది, గ్యాస్ డబ్బులు పడుతున్నాయి, ఇప్పుడు ఆటో డబ్బులు పడుతున్నాయి. ఇంకా అంతకుముందు ఇప్పుడు అంటే మా హస్బెండ్ లేనప్పుడు పెన్షన్ వచ్చింది నాకు. చంద్రబాబు గారు వచ్చి పెట్టిన పథకాలన్నీ నాకు అందుతున్నాయండి.
ఎలా అనిపిస్తుందమ్మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఎప్పుడూ మాకు డెవలప్మెంట్ ఉంది సార్. అంతకుముందు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు అంతా చాలా బాగా డెవలప్మెంట్ అయింది. మళ్ళీ తర్వాత జగన్ గారు వచ్చినప్పుడు డెవలప్మెంట్ అనేది లేదు సార్. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు మళ్ళీ డెవలప్మెంట్ జరుగుతుందండి. చాలా రోడ్లు కానీ అన్ని చాలా విశాలంగా చాలా బాగున్నాయి.
గవర్నమెంట్కి ఏం చెప్దాం అనుకుంటున్నారమ్మా?
Hats off sir. ఎప్పుడు మాకు చంద్రబాబు గారు ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. ఆయన వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. పిల్లల భవిష్యత్తుకి కానీ దేనికైనా ఆయన వల్ల మాకు వాళ్ళ పిల్లలకి ఫారెన్ వెళ్ళాలన్నా కానీ దేనికైనా ఆయన సపోర్ట్ ఫుల్గా ఇస్తామని చెప్పి నమ్ముతున్నాం సార్ మేము.
ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ఇవ్వడం అది శుభపరిణామం అండి. ఎందుకంటే ఆటో కార్మికులు చాలా వరకు వారికి ఉన్నటువంటి ఆర్థికమైన ఇబ్బందుల వల్ల బళ్ళ ఇన్సూరెన్స్ కానీ ఫిట్నెస్ చేయించుకోవడం కానీ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఈ 15,000 రూపాయలు ఇవ్వటం వల్ల బండి ఫిట్నెస్ చేయించుకోవడం, ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒకటి ఏంటంటే ఆటో కార్మిక సోదరులకి స్త్రీ శక్తి కిందన బస్సులు ఫ్రీగా ఇవ్వటం వల్ల కొంచెం ఆర్థికమైన ఇబ్బంది పడ్డాము. ఆ ఇబ్బందిని కొంతవరకు ఉపశమనం కలిగించినట్టే మెజారిటీ ఆటో కార్మికులందరం కూడా హ్యాపీగానే ఉన్నాం.
అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు పథకాలు అవన్నీ అందినాయి అంటారు?
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు అన్నీ అందినాయండి. మాకు మా అమ్మగారికి పింఛన్ రావటం కానీ, మా పిల్లలిద్దరికీ తల్లికి వందనం రావటం కానీ, అదేవిధంగా ఇంట్లో దీపం పథకం కిందన 2 గ్యాస్ బండ్లు రావడం కానీ మాకు అది హ్యాపీగానే ఉంది. ముందు ఏంటంటే మోర్ దెన్గా స్టేట్ డెవలప్మెంట్ అనేది జరగటం వల్ల విజయవాడ నగరంలో నివసిస్తున్నాం కాబట్టి రాజధాని డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి మెజారిటీ ఇక్కడ పీపుల్స్ ఎక్కువ రావడం వెళ్ళడం అనేది జర్నీ జరుగుతుంది కాబట్టి మాకు ఆటో కార్మిక సోదరులకి ఎక్కువగా కిరాయిలు ఉంటున్నాయి. గతంలో ఎటువంటి amaravati రాజధాని డెవలప్మెంట్ లేకపోవడం వల్ల కిరాయిలు లేకుండా పోయినాయి. ఈసారి అలాంటి ఇబ్బంది లేదు. మెజారిటీ మాకు కిరాయిలు అన్నీ బాగానే ఉంటున్నాయి. చాలా హ్యాపీగానే ఉన్నాం.
ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు ఈ చంద్రబాబు నాయుడు గారు ఆటో వాళ్ళకి 15,000 ఇవ్వటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది సార్ నాకైతే. ఎందుకంటే నాకు ఇంజిన్ పాడైపోయింది, బోర్కు వచ్చేసింది అని అన్నారు. సో నాకు ఈ పథకం రావటం వలన ఏంటంటే నాకు సేవ్ అయ్యింది, అమౌంట్ సేవ్ అయింది, మమ్మల్ని ఆదుకున్నట్టు అయిపోయింది. కరెక్ట్ టైంలో మాకు ఈ పథకం రావటం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా ఫ్యామిలీ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అంటే బర్డెన్ తగ్గింది, బాబు మనకి టైంకి దేవుళ్ళలాగా ఆదుకున్నారు అని చెప్పేసి అని మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము.
అంటే త్వరగా ఇస్తారని మీరు అనుకున్నారా డబ్బులు?
లేదు సార్, మేము ఎప్పటికి వస్తే ఏమో అనుకున్నాం, కానీ అనుకున్న టైంకి చెప్పారు, చెప్పిన టైంకి ఇచ్చేస్తారు. చాలా హ్యాపీ.
అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు అందినాయమ్మా మీకు?
అందినాయి సార్.
ఏమేమి వచ్చినాయి?
గ్యాస్, ఇంట్లో గ్యాస్ బండ్లు 2 బండ్లు వచ్చినాయి. మళ్ళీ తల్లికి వందనం వచ్చింది. చాలా హ్యాపీ సార్. మా ఫ్యామిలీకి సేవ్, అంటే మా వారు హ్యాండిక్యాప్డ్, సో దానివల్ల మాకు అంతో ఎంతో మాకు మా ఫ్యామిలీకి బాగా సపోర్ట్ అయింది. వచ్చిన ప్రతి రూపాయి అయినా సరే మేము బండికి కానీ కిస్తులు కట్టుకోవటానికైనా దేనికైనా సరే పిల్లల చదువులకి ఉపయోగించుకోవటానికి అమ్మఒడి బాగా హెల్ప్ అయింది. మేము ఎలాగో తల్లికి వందనం, సో కాబట్టి మా బాబుకి ఫస్ట్ టైం ఫీజు కూడా కట్టేసాము.
తల్లికి వందనం. తల్లికి వందనం.
సో చాలా హ్యాపీ.
అంటే గవర్నమెంట్ ఏం చెప్దాం అనుకుంటున్నారు మీరు?
గవర్నమెంట్కి, చంద్రబాబు నాయుడుకి చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే మాకు ఈ she auto తీసుకొచ్చింది కూడా రావటం మూలనే మేము ఒక అడుగు స్టెప్ ముందుకు వేసామని అంటే ChandrababuNaidu పుణ్యమే అన్నమాట. సో ఆ సార్కి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము.
ఇది she auto తీసుకొచ్చింది ఫస్ట్
ChandrababuNaidu సారే సార్. సో దానివల్లే మేము ఇంట్లో ఉండి వంటలు చేసుకుంటూ ఏమి చేయలేము. 10th class మీద మేము ఏ షాప్లోకి వెళ్ళినా ఏమి రాదు, కానీ సొంత కాళ్ళ మీద నిలబడమని మాకు చేయూతనిచ్చి మాకు చక్కగా మాకు డ్వాక్రా తరపున మహిళలకి ఈ అవకాశం ఇచ్చారు మాకు. సో కాబట్టి మేము 10 years నుంచి ఈ ఆటో తోలుతున్నాము. ఇంకా ప్రతిరోజు సార్కి మేము ధన్యవాదాలు చెప్పుకుంటూనే దండం పెట్టుకుంటూనే మేము ఆటో స్టార్ట్ చేస్తున్నాము. So thank you CM sir, thank you so much.
ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారం ChandrababuNaidu గారు ఆటో వాళ్ళకి 15,000 ఇవ్వటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. ఆ అమౌంట్ తీసుకొని మేము బండి ఇన్సూరెన్స్కి, ఫిట్నెస్లకి అవి కూడా యూజ్ చేసుకుంటున్నాం సార్. అవి
అంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అమలు చేస్తారని మీరు అనుకున్నారు అసలు?
100కి 100% సీఎం గారు, మన pawan kalyan గారు, లోకేష్ బాబు గారు చేస్తారనుకున్నాం సార్.
అంటే ఆహా కాదు సార్, అసలు ఎవరు ఆటోలో డబ్బులు ఎవరు అది ఇది అని కొంతమంది మాట్లాడారుగా.
అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే వేరుగుంటుంది, బయట 100 మంది 100 మాట్లాడుకుంటే ఏం లాభం సార్? అసెంబ్లీకి వచ్చి ఉన్న 11 సీట్లు కూర్చొని మాట్లాడితే అది వేరుగుంటుంది. అసెంబ్లీ రాకుండా 100 మంది 100 అనుకుంటాను. ఇప్పుడు అమౌంట్ ఇస్తున్నారు కదా సార్, ఇవ్వకపోతే ఇబ్బంది.
మీకు గవర్నమెంట్ వచ్చిన పథకాలు అందినాయా మీకు?
వచ్చినాయి సార్.
ఏ పథకాలు అందినాయి?
సిలిండర్ రెండు వచ్చినాయి. నెక్స్ట్ ఏమో మా నాన్నగారికి వృద్ధ పింఛను వస్తుంది 4000. నెక్స్ట్ ఏమో మా పిల్లోడికి తల్లి వందనం వస్తుంది. నెక్స్ట్ ఏమో మా అబ్బాయికి ఫీజు రీయింబర్స్ పడుతుంది.
అంటే మీకు ఎన్ని రావటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం ఉంది సార్, చాలా సంతోషం ఉంది. మళ్ళీ మన సీఎం, మన డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు 15, 20 సంవత్సరాలు మళ్ళీ చంద్రబాబులో రావాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి.
ఎందుకని అంటారు?
ఎందుకంటే డెవలప్మెంట్, పిల్లల జాబులు సార్ మెయిన్ ఏంటంటే మా పిల్లోడు బీటెక్ చదువుతున్నాడు అండి, మా బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇంకొక 2 సంవత్సరాలు చదివితే మాకు పిల్లోడికి జాబ్ అయిపోయింది. మెయిన్ మాకు మంచి మంచి కంపెనీలు వచ్చి మా పిల్లలకి మంచి కంపెనీలు మంచి భవిష్యత్తు ఉంటే చాలా. ఇప్పుడు మా పిల్లలు చదివారండి, ఇప్పుడు చెన్నై, బెంగళూరు, అదర్ కంట్రీ, అదర్ స్టేట్స్కి వెళ్ళాల్సి వస్తుంది. అదే ఇక్కడ జాబులు వచ్చినాయి అనుకోండి, మా కళ్ళ ముందు ఉంటారు, మా దగ్గర ఉంటారు, మా ఫ్యూచర్ బాగుంటుంది సార్. మా పిల్లలు మా దగ్గర ఉంటే ఇప్పుడు మాకు ఏదైనా సంథింగ్ అర్ధరాత్రి ఏదో జ్వరం గిరం వచ్చింది నాకు, మా అబ్బాయి మా పక్కన ఉన్నాడు అనుకోండి, టక్కున రాత్రిపూట ఆటో కేకేయడానికి హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి అది బాగుందని మేము అనుకుంటున్నాం సార్.
గవర్నమెంట్ ChandrababuNaidu గారికి కానీ ఎవరికేం చెప్దాం అనుకుంటున్నారు?
మన ChandrababuNaidu గారి కూటమి ప్రభుత్వం అందరికీ నా ధన్యవాదాలు సార్.